కావలిలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అందరికీ పుట్టినరోజులు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మనందరికీ పుట్టినరోజే. జెండా నీడన పవన్ కళ్యాణ్ గారి కేకు మీ అందరి ఆనందాల మధ్య ఈరోజు కావలిలో మనం జరుపుకోవటం నిజంగా అదృష్టం. ఒక మహానటుడు, ఒక ధీరోదాత్తుడు, ఒక భావాలు కలిగిన మహోన్నత వ్యక్తి, అహింసావాదాన్ని పుణికి పుచ్చుకున్న గాంధీ మహాత్ముడు పవన్ కళ్యాణ్ గారు. గాంధీయ వాదంలో ఈరోజు ప్రతిపక్షంలో ఉండగా దాదాపు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకుడు పెట్టడంలో తనకంటూ ఒక భూమిని పోషించి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయాల పార్టీలకి స్ఫూర్తిగా నిలిచిన మహోన్నతమైన ధీరోదాత్తుడైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని నా తమ్ముళ్ళిద్దరు, ఒకరు జానీ, ఇంకొకరు సాజిద్, ఇద్దరు కూడా ఈ రోజున నిర్వహించి గురు భక్తికి చిహ్నంగా నాయకుడి మీద ప్రేమతో ఈ రోజు వాళ్ళిద్దరు కూడా కార్యక్రమాన్ని భుజాల మీద మోసుకుని మా నాయకుడు పుట్టినరోజును మేము ఘనంగా జరుపుకోవాలి, మా పుట్టినరోజు కాదు, మా నాయకుడిని ప్రజలకు స్ఫూర్తిగా చూపించాలి, ఆయన భావాలు ప్రజలకు తెలియాలి, ఆయన ఆలోచనల మేరకు ప్రజలు నడుచుకునే విధంగా ఆయన ప్రజలకు పరిచయం చేయాలనే ఆలోచనతో ఈ రోజున వీళ్ళు నిర్వహించినటువంటి పుట్టినరోజున కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినట్టుగా నా తమ్ముళ్ళిద్దరిని కూడా చూసి గర్వపడుతున్నా. ఇది కదా గురువు భక్తి అంటే, ఇది కదంటే గురువు మీద ప్రేమ అంటే, ఇది కదా నాయకుడి మీద ప్రేమ అంటే, ఇది కదా మార్గదర్శకుల యొక్క జన సైనికులు అంటే అది చూపించినటువంటి నా సోదరులు ఇద్దరిని కూడా అభినందిస్తూ ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు మంచి రంగాలను ఎన్నుకుని పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా కృషి చేస్తూ కేంద్రంతోనూ రాష్ట్రంతోనూ అనుసంధానం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి మోడీకి ఇద్దరికి ఇష్టడుగా, ఇష్టమైన వ్యక్తిగా, ఇద్దరిని కలుపుకుని పోయే వ్యక్తిగా ఈరోజు రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడికి కుడి భుజంగా ఉంటూ ఇద్దరు కూడా ఈ రోజున డబల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ రోజు ఇద్దరు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మనకు ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా స్మరించుకోవాలి. వారి పుట్టినరోజున మన ఇంట పండుగగా జరుపుకోవాలి. వినాయకుడు ఉత్సవాలు పూర్తవుతున్న తరుణంలో ఈ విఘ్నాలన్నీ తొలగిపోయి మళ్ళా యువ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ రోజు మనం జరుపుకుని వారి ఆశయ సాధన కోసం మనం అందరం కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఇందాక నా సోదరులిద్దరూ ఒక ఏ ఏమి చూపించారు.
అందులో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పాడు, నేను సినిమాల్లో సంపాదిస్తా, అహింసా మార్గంలో పేదలకు సేవ చేస్తా. నేను కూడా ఈ జెండా నీడని చెబుతున్నా, ఎక్కడ డబ్బు సంపాదిస్తా, నేను కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు నిరంతరం కూడా అహింసకు తావు లేకుండా, హింసకు తావు లేకుండా అహింసా మార్గంలో కావాలని పట్టుకొస్తూ ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా, నేను మీరు వేసిన ఓటు మంచి వ్యక్తికి వేసాము, మమ్మల్ని కాపలా కాచుకునే వ్యక్తికి ఓటేసాము, ఎక్కడ తప్పు చేయని తల దించని వ్యక్తికి మేము కావాలని ఇంకొక ప్రాంతానికి దారాదత్తం చేయని నాయకుడు పుట్టించామన్నంతగా గర్వపడే విధంగా ఎవరో వచ్చి కావాలని కాపాడాల్సిన అవసరంలా, కావాలని దమ్మున్న నాయకత్వం ఉంది. మా అన్న పవన్ ఉన్నాడు, నాకు జనసేనకు సైనికులు ఉన్నారు. వీళ్ళందరూ ఉండగా ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి వలసలు వచ్చే నాయకులు పెత్తనంలో కావాలని సహించమని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి శపథం చేస్తూ, ఈ కావలి గడ్డ మాది, ఈ కావలి మనది, ఈ కావలిని కాపు కాచుకోవాల్సింది మనమే, ఈ కావలిని రక్షించుకోవాల్సింది మనమే. బెంగళూరు నెల్లూరులతో వలస వచ్చిన పక్షులతో ఈ కావలిని ఏమి చేయలేరు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా మిత్రులందరికీ కూడా మరొక్కసారి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇది అందరి మన ఇంటి పండుగ. వాళ్ళ భావాలను ఆలోచించండి, వాళ్ళ ఆశయాలను ఆలోచించండి, వాళ్ళలో ఉండే ఎమోషన్ ఆలోచించండి, వాళ్ళలో ఉండే అహింసావాదాన్ని ఆలోచించండి. పవన్ కళ్యాణ్ మరో కలియుగమైనటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ఒక మహాత్మా గాంధీగా అభివర్ణిస్తూ అటువంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుని మనం రాజకీయాలు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి యువతను అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అందిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు అందరూ కూడా కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సారథ్యంలో ఇంత పెద్ద స్థాయిలో అత్యంత ఘనంగా ఈ యొక్క వేడుకలను జరుపుకోవటం మనం అందరం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగనే తెలుగుదేశం పార్టీ రథసారథి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగనే భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు కానీ ముగ్గురు కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ని రీకన్స్ట్రక్షన్ చెయ్యాలి, ఈ యొక్క గత ప్రభుత్వం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనము చేసేస్తా ఉంది, ప్రజల్లో భయభ్రాంతులు చేస్తా ఉంది, పేదల కాడి నుంచి బడుగు బలహీన వర్గాల ఆస్తులను మొత్తాన్ని కొల్లగొట్టేస్తా ఉంది. ఎక్కడ చూసినా భయం భయం భయంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని గడపడం జరిగింది గతంలో. దీనికోసంగానే పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఒక పక్క తెలుగుదేశాన్ని, ఒక పక్క భారతీయ జనతా పార్టీని, ముగ్గురిని కలుపుకొని ఈ ఆంధ్రప్రదేశ్ని మనం పునర్నిర్మాణం చేయాలి, అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి, ప్రజలందరికీ భరోసా కల్పించాలి, ప్రజల్ని సంక్షేమాన్ని చూడాలి, ప్రజలలో ఉన్న దుఃఖాన్ని పోగొట్టాలంటే మనం వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూడాలని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలోనే ఈ కూటమి ఏర్పడడం జరిగింది. ఈ సందర్భంగానే కావలి శాసనసభ్యులుగా మనకి ఈ యొక్క కూటమి శాసనసభ్యులుగా మనకి కావ్య కృష్ణారెడ్డి గారు ఒక వరం లాగా వచ్చి ఈ యొక్క కావలి నియోజకవర్గాన్ని గత పది సంవత్సరాలుగా వెనుకబడిపోయిన ప్రాంతాన్ని మంతా కూడా మళ్ళా ఒక్కసారి అభివృద్ధి దిశగా తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడే చెప్పిన మన మిత్రులు చెప్పారు, ఒక పక్క బ్రిడ్జి, ఒక పక్క తుమ్మలపెంట రోడ్డు, ఒక పక్క మనం ఉన్న ట్రంక్ రోడ్డు, ఇవన్నీ ఇలాంటివి కాకుండా కావలి నియోజకవర్గంలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ఎక్కడ చూసినా అభివృద్ధి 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 అంటూ నిరంతరం నిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తిరుగుతూ ప్రజల మధ్య తిరుగుతూ ప్రజా నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని చిరస్థాయిగా కావలి నియోజకవర్గ చరిత్రలో ఇలాంటి ఎమ్మెల్యేని మనం ఇప్పుడే చూడగలుగుతున్నాం, రాబోయే రోజుల్లో చూస్తామో చూడలేము. కాబట్టి ఇలాంటి విద్యార్థి ఉద్యమాల నాయకుడు శ్రీ కావ్య కృష్ణారెడ్డి, ఆయన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. విద్యావంతుడు, మేధావి, పారిశ్రామికవేత్త, ఒక ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఇండియా లాంటి వ్యక్తి ఈ యొక్క కావ్య కృష్ణారెడ్డి గారు. కాబట్టి అందరూ కూడా మనం అందరం కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరం ఆయన వెంట ఉండాలి. మనం అందరం కూడా యువత ముఖ్యంగా ఉండాలి, మహిళలు ముఖ్యంగా ఉండాలి. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ లో అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ తన సొంత నిధులతో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక పక్క విద్యార్థులకి, ఒక పక్క వృద్ధులకి, ఒక పక్క బడుగు బలహీన వర్గాలకి అనేక రకాలుగా అందరినీ కలుపుకొని కలిసిపోయి అందరి వాడే కావ్య కృష్ణారెడ్డి గారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఎలా కష్టపడాడో ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని విజయం విజయవంతం చేసేదానికి ఈ కావలి నియోజకవర్గాన్ని, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కావలి నియోజకవర్గాన్ని చిరస్థాయిగా నిలబెట్టేదానికి అభివృద్ధి దిశగా పనిచేస్తున్న శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా అండగా ఉంటారు. ఆయనకి ఎప్పుడు కూడా నిరంతరం అభివృద్ధి తప్ప అభివృద్ధి మంత్రం తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి ఆ విషయాల్లో మనం అందరం కూడా అండగా ఉండాలని చెప్పి సభాపూర్వకంగా తెలియజేస్తూ మరొక.